పాడవు మన ఒళ్ళు, మరి అది పాటిస్తే కలుగుతాయి మనకు సిరిమల్లు అంటూ మా కళాకారులతోటి.
కొంచెం ఆగండి సార్, ఇంకా పబ్లిక్ వస్తుంది.
ఓకే, రండి, రండి అమ్మ. రండి, రండి అమ్మ. మరి ఇప్పుడు ఒక పాటతోటి మా కళాకారుల ముందుకు రాబోతున్నారు.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
మంచి నీటినంత మనం మలినంగా చేస్తుంటే,
మంచి నీటినంత మనం మలినంగా చేస్తుంటే,
అంటు వ్యాధులొచ్చి మనం ఆరోగ్యం చెడతాం.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
ఇంటి ముందు మన పిల్లలు మలమూత్రాలు చేస్తుంటే మన చుట్టూ పక్కల్లో ఈగలు దోమలు పెరిగి,
మన చుట్టూ పక్కల్లో ఈగలు దోమలు పెరిగి, మన చుట్టూ పక్కల్లో ఈగలు దోమలు పెరిగి,
శుభ్రమైన ఆహారం కలుషితమైపోతుంది.
శుభ్రమైన ఆహారం కలుషితమైపోతుంది.
అందుకొరకు మనమంతా మరుగుదొడ్లు వాడాలి.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
పొద్దున్నే మనమంతా మరుగుదొడ్లకెళ్ళినా ఆట పాటలతో మీరు వీధుల్లో తిరిగినా,
ఆటపాటలతో మీరు వీధుల్లో తిరిగినా, ఆటపాటలతో మీరు వీధుల్లో తిరిగినా,
మట్టిలున్న మలినాలు మన ఒంటికి అంటుతాయి.
మట్టిలున్న మలినాలు మన వంటికి అంటుతాయి.
అందుకే కాళ్ళు చేతులు సబ్బుతో కడగాలి.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
ఈ అంటూ వ్యాధులతో ఎన్నాళ్ళని గడుపుతారు, కష్ట నష్టాలతోటి బాధలతో కుములుతారు.
కష్టానష్టాలతోటి బాధలతో కుములుతారు, కష్టానష్టాలతోటి బాధలతో కుములుతారు.
మన చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే
మన చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే,
ఆరోగ్యం చెడకుండా హాయిగుండుతుంది.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు. అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు. అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
అందుకే అన్నారు పెద్దలు, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. మనకు ఎన్ని రూపాయలు ఉన్నా మనం ఏమని రావు. ఉన్నన్నాళ్ళు ఆరోగ్యంగా జీవించడమే ఒక లక్ష్యంగా ఉండాలి. మన గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. మరి ఈగల దోమల ద్వారా వచ్చేటువంటి విషజ్వరాలను తరిమేందుకు కోరుకుంటూ, అదేవిధంగా ఈనాడు ఇంకా 2 నెలలు ఉంది ఎండాకాలము. ఇప్పటికే ఎండలు భగభగ మండుతూ ఉంది కనుక ఈ ఎండ బారిన పడకుండా, వడదెబ్బ బారిన పడకుండా మీరందరూ జాగ్రత్త తీసుకొని మరి పొద్దుగాల పూట కానీ సాయంత్రం కానీ మీ మీ పనులు చేసుకోవాలి. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో వెళ్ళాలని అనుకున్నప్పుడు మగవాళ్ళు అయితే టవాలు తీసుకుని నెత్తిన తెల్లని టవాలు కానీ, ఆడవాళ్ళు అయితే కొంగు. అదేవిధంగా ముఖ్యంగా ఎండకు వచ్చినప్పుడు మరి నిమ్మకాయ రసం కానీ, తైలమ్మలు కానీ, మరి సలవనిచ్చేటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలని కోరుకుంటూ, మరి ఆ ఎండ గురించి తమ్ముడు లక్ష్మణు మీ ముందు మరి ఒక పాట వలసి కోరుతా ఉన్నాను.
జాగ్రత్త జాగ్రత్త ఓరన్నా, మండుతున్నవి ఎండలు మాయన్న.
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 ఎండ మీద బండవాడ గుండె వగలగొడుతుంది.
ఎండ మీద బండవాడ గుండె వగలగొడుతుంది.
వడదెబ్బ సోకి మనకు సావు మీదికొస్తుంది.
జాగ్రత్త జాగ్రత్త ఓరన్నా, మండుతున్నవి ఎండలు మాయన్న.
గొంతుకు మలిపే ఓ మల్లన్న, రాళ్ళు కొట్టే ఓ రాములన్న.
అరే రాళ్ళు కొట్టే ఓ రాములన్న,
ఇటుక మోసే ఓ కూలన్న, ఇళ్ళను కట్టే మా మేస్త్రీలన్న.
ఇళ్ళను కట్టే మా మేస్త్రీలన్నా, ఇళ్ళను కట్టే మా మేస్త్రీలన్నా.
తలకు రుమాలు నీవు తప్పకుండా కట్టాలి.
తలకు రుమాలు నీవు తప్పకుండా.